హాయ్, హలో, నమస్తే. Welcome to my channel సీతమ్మగారి మనవరాలు శైలు వ్లాగ్స్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వాడపల్లి వెళ్తున్నామండి. ఇంటి దగ్గర పూజ చేసేసుకొని ముందుగా తర్వాత వాడపల్లి వెళ్తున్నాము. నేను, మా పిల్లలు, మా వారును. ఇక్కడ దారిలో అక్కడ రాజమండ్రిలో సోమాలమ్మ తల్లి గుడి ఉంటుందండి, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి ఆవులు, గుడి చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్త ఇంటికి వచ్చాక అమ్మవారి దర్శనం చేసుకుందామని ఒకసారి అక్కడ కూడా ఆగి దర్శనం చేసుకొని అలా వెళ్ళాము. ఇక్కడ కొంచెం మాకు దగ్గర అయ్యేది అమ్మవారి గుడి. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చేసి కాసేపు కూర్చొని వెళ్ళామన్నమాట. అలాగే మాకు రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్లు అండి వాడపల్లి. మినిమం మాకు ఎక్కడ ఆగకుండా వెళ్తే 40 నిమిషాలు అలా పడుతుంది. కానీ అసలు కొంచెం ఎండలో బయలుదేరి లేట్ అయింది బయలుదేరేటప్పటికి. ఇక్కడ టిఫిన్ చేసాము. ఇక్కడ టిఫిన్ ఎప్పుడు మండపేట వెళ్ళినా, ఇక్కడ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఇక్కడికి ఇటు సైడ్ వస్తే కనుక ఇక్కడే ఆగి టిఫిన్ చేస్తాం. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఇడ్లీ అట్లే ఉంటాయి, ఏముండవు. అవన్నా సరే బాగుంటాయి. మీకు అడ్రస్ చూపించాను అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంక చూడండి మా గోదావరమ్మ తల్లి ఫుల్గా ఉంది. ఇక్కడ అసలు వాటర్ ఎక్కువ ఉండే ఉండదు, కానీ మొత్తం వాటర్ వదిలేశారనమాట. కానీ చాలా వాటర్ చాలా ఫుల్గా ఉంది. మొత్తం అదంతా ఇసుకే ఉండేది. ఇప్పుడు వాటర్ ఫుల్గా ఉంది. వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా ఈసారి. అసలు అక్కడ వాటరే ఉండదు, అది మొత్తం ఖాళీగానే ఉండేది. ఈ పక్కన ఉంటుంది కానీ వాటర్ ఈ పక్కన అంతగా ఉండదు. లైట్గా పిల్లలు అది ఆడుకోవడానికి, మనం వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేయడానికి అలా ఉంటుంది అక్కడ. కానీ ఈసారి మొత్తం వాటర్ వదిలేయడంతో ఫుల్గా ఉంది. అదే చూపిస్తున్నాను. అంటే బండి ఆపలేదు, ఇంక వెళ్తా వెళ్తా చూపిస్తున్నాను అనమాట మీకు. ఇది అక్కడ వెళ్ళే దారిలో ఇక్కడ గుడి ఒకటి ఉంటుంది, శ్రీ ధనలక్ష్మి దానవాయమ్మ తల్లి అనేసి. ఇక్కడ కూడా ఆగుతాము. ఇక్కడ ఆగి దండం పెట్టుకొని అమ్మవారికి దక్షిణ వేసి వెళ్ళిపోతాము వాడపల్లి. వాడపల్లి వెళ్తూ వెళ్తూ కూడా అక్కడ ఇంకొక ఊరు ర్యాలీ అని ఉంటుంది వాడపల్లి దగ్గరే. ఆ ర్యాలీ కూడా వెళ్ళాము.
సో ఇక్కడ ఇదన్నమాట, ఎప్పుడు ఇలా గేట్ వేసే ఉంటుంది. ఇంకా అలాగే దండం పెట్టుకొని వెళ్తాం అన్నమాట. ఇక్కడ గ్రామ దేవత అంట. ఇక్కడ ఇటు నుంచి వాడపల్లి వెళ్ళే రూటు చాలా బాగుంటుంది. అటు ఇటు చెట్లు ఉండి పక్కన కాలువ, చాలా బాగుంటుంది రోడ్డు. చాలా ప్రశాంతంగా ఉంటుంది రోడ్డు కూడా. ఇక్కడ చాలా సినిమాలు కూడా తీశారు. ఈరోజు కొంచెం వీడియో లెంత్ అయితే ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే మొత్తం తీసాను కదా, వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, చూస్తారనుకుంటున్నాను. చాలామంది చూసినా లైక్ చేయట్లేదు. లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తేనే కదా ఇంకా వీడియోస్ వెళ్తాయి. లైక్ అయితే ఇవ్వట్లేదు ఎవరును. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు లైక్ చేస్తేనే ఇంకా వెళ్ళడానికి, ముందుకు వెళ్ళడానికి ఉంటుంది. ఇదంతా ఇంకా ఇక్కడ నుంచి పూతరేకులు షాపులే ఉంటాయి ఇవన్నీ కూడా. ఇంకా రోడ్డు పెంచుతున్నారు అనుకుంటా, మొత్తం అవన్నీ కూడా రోడ్డు ఇంకా పెద్ద చేస్తున్నారు ఇటు. ఇవన్నీ పూతరేకు షాపులేనండి ఆత్రేయపురం. ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఆత్రేయపురం పూతరేకులు. మార్నింగ్ కొంచెం ఇంకా తీయలేదు షాపులు. మళ్ళీ మనం వచ్చేటప్పుడు అయితే ఫుల్గా అవన్నీ షాపులు ఓపెనింగే ఉంటాయి. పొద్దుటే వెళ్తున్నాం కదా, అందుకని కొంచెం అన్నీ తీయలేదన్నమాట. ఇవి ఆత్రేయపురం పూతరేకులు. ఆత్రేయపురం పూతరేకులు తిన్నారండి ఎప్పుడన్నా? ఇదన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా రోడ్ బాగుంటుంది. ఈజీ వేలో రాజమండ్రి నుంచి వెళ్తున్నాం కదా, ఇలా వెళ్తాము. అటు హైవే నుంచి అయితే రావులపాలెం నుంచి అది ఒక్కొక్కసారి అలా వెళ్తాము, కానీ ఎక్కువ ఇలాగే వెళ్తాము. అటు ఏమన్నా మా ఊరు మండపేట గట్రా వెళ్తే కనుక అప్పుడు అలా వెళ్తాము. చూడండి అటు ఇటు చెట్లు, మధ్య అటు కాలువ ఒక పక్క, మధ్యలో రోడ్డు భలే ఉంటుంది అసలు. ఇక్కడ చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ చాలా ఫొటోస్ వీడియోస్ అది దిగుతాం. ఇక్కడ ఈ రోడ్డు ఈ మలుపు తిరుగుతున్నప్పుడు చాలామంది చూసారా మీరు దారిలోని నడిచి కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా స్వామి దగ్గరికి వస్తారు. ఎంత నమ్మకం అంటే వాడపల్లి వెంకటేశ్వర స్వామి నిజంగానే నిజంగా చాలా నిదర్శనాలు చూపిస్తారు ఆయన ఖచ్చితంగానే. ఆయన చల్లని చూపు ఎప్పుడు కూడా మంచిది అందరికీ. ఎవరన్నా వెళ్ళకపోతే కనుక వెళ్ళండి ఖచ్చితంగా వాడపల్లి. అలాగే అక్కడ శనివారం అయితే ఖాళీ ఉండదు అస్సలు. మిగతా రోజుల్లో కొంచెం కొంచెం ఖాళీ ఉంటుంది కానీ శనివారం మాత్రం 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేస్తారు కదా. ఇంతకుముందు మా చిన్నప్పుడు అయితే లోపల చేసేవాళ్ళం, గుడిలో లోపల చేసేవాళ్ళం అన్నమాట. ఇటు వచ్చేసి ఇప్పుడు ర్యాలీ వెళ్తున్నాం, అటు వెళ్తే వాడపల్లి వెళ్తాము. ఇటు రైట్ సైడ్కి ఇటు వెళ్తే ర్యాలీ వెళ్తాం అన్నమాట. ఇటు ర్యాలీ వెళ్తున్నాం. అయితే చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అంటున్నాం కదా, చిన్నప్పుడు లోపల చేసేవాళ్ళం ప్రదక్షిణలు. అప్పుడే కొంచెం జనం ఉండేవారు కానీ ఇప్పుడు ఉన్నంత అయితే కాదు. ఇప్పుడు ఇంకా ఈ ఫోన్లు నెట్వర్క్ అంతా పెరిగేసేటప్పటికీ ఆ స్వామి గురించి అందరికీ తెలిసింది కాబట్టి ఇంకా అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. అక్కడ జనాన్ని చూసి మాకు ఈసారి అయితే ఎంత భయం వేసిందంటే దర్శనం అవుతుందా అనుకున్నాం. మినిమం 5 అవర్స్ సాటర్డే దర్శనానికి 5 అవర్స్ ఖచ్చితంగా. మీరు 50 రూపీస్ తీసుకోండి, 200 తీసుకోండి, ఫ్రీ దర్శనం అవ్వనివ్వండి, ఏదన్నా సరే 5 గంటల దర్శనానికే కేటాయించాలి శనివారం అయితే. మిగతా రోజులైతే కొంచెం ఖాళీగానే ఉంటుంది. శనివారమే పర్టికులర్గా అంతమంది ఎందుకు వెళ్తారంటే 7 శనివారాలు 7 ప్రదక్షిణలు మొక్కుకుంటాం కాబట్టి శనివారమే ఇంకా అందరూ వస్తున్నారు కాబట్టి ఖాళీ ఉండడం అనేది జరగట్లేదు. ఇది వాడపల్లి ఇది ర్యాలీ గుడి అనమాట. ఇక్కడ మోహిని అవతారంలో స్వామివారి దర్శనం ఇస్తారు. ఇక్కడ కూడా జనం ఇంతకుముందు ఇది అస్సలు ఖాళీ ఉండేదండి, ఇంత జనం ఉండేవారు కాదు, ఏదో కొంచెమే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది కూడా అక్కడ వాడపల్లి రావడంతో ఇది కూడా తెలిసింది అందరికీ, కొంచెం ఇది కూడా వస్తున్నారనమాట ఇప్పుడిప్పుడే జనాలు. 20 రూపీస్ టికెట్, 50 రూపీస్ టికెట్ ఉంటుంది. ఏదన్నా సరే ఫ్రీ దర్శనం అయితే ఉండదు, మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి.
ఇవి లైన్స్లో నుంచి వెళ్ళాలన్నమాట. మీకు పూర్తిగా అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని వీడియో తీయొద్దన్నారు, అందుకనే స్వామివారి దర్శనం అయితే మీకు చూపించలేదు. అమ్మవారిది శ్రీదేవి భూదేవి అమ్మగారిది అయితే తీసాము, కానీ లోపలికి వెళ్ళాక అయితే మమ్మల్ని తీయొద్దన్నారు, ఆపేసాం అనమాట. ఇక్కడ స్వామివారి పాదాలు, అలాగే శ్రీదేవి అమ్మగారు. అలాగే ఇక్కడ స్వామివారిని చూపిస్తుంటే తీయొద్దని చెప్పారు, ఇంకా అందుకనే వెంటనే ఆపేసామన్నమాట. ఇక్కడ భూదేవి అమ్మ. అలాగే ఇక్కడ భోజనాలు ఇక్కడ కూడా పెడతారు. కాకపోతే టైమింగ్స్ మీకు చూపించాను కదా, 6 to మధ్యాహ్నం 1 వరకే ఉంటుంది. ఆ తర్వాత ఆపేస్తారు, మళ్ళీ 4కి అలా తీస్తారనమాట. ఈ మధ్యలో మీరు ఎవరన్నా వస్తే కనుక దర్శనం అవ్వదు ఖచ్చితంగానే, 1 గంట దాకానే. ఇక్కడ వంటలు కూడా అన్నీ బాగుంటాయి. అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసాక ఇంకా ఇక్కడ ఎదురుగానే స్వామివారికి ఎదురుగానే ఇక్కడ శివాలయం కూడా ఉంటుంది. ఆ శివాలయానికి వచ్చేసాం అనమాట ర్యాలీలో. ఇక్కడ అమ్మవారిది ఎక్కడెక్కడ అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయో దాని గురించి వివరాలు ఇక్కడ రాసి ఉంటాయి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి ఇక్కడ ఉన్నదన్నమాట మనకి ఇన్ఫర్మేషను. ఇక లోపలికి వెళ్తే స్వామివారిని దర్శనం చేసేసుకుందాము. ఇక్కడ అభిషేకం ఎంత చేసినా వాటర్ అనేది కనిపించదంట, అది ఎందుకో మరి స్వామివారి మహిమ అని అంటారు. వెంటనే ఆరిపోతుంది, ఎన్ని నీళ్ళు వేసినా నీళ్ళు ఎక్కడికి వెళ్తాయో కూడా తెలియదంట వాటర్ అంతా కూడాని, అభిషేకం చేసిన వాటరు. అదిగోండి స్వామివారు. ఇంకా అక్కడి నుంచి దర్శనం అయ్యాక ఇంక మళ్ళీ తిరిగి వాడపల్లి వచ్చేసాను అనమాట. ఇది వాడపల్లి, ఇదంతా ఈ ఎంట్రన్స్ అనమాట వాడపల్లి వెళ్ళేది. ఇటు తిరగాలి బ్రిడ్జ్ నుంచి అటు వెళ్తే ఇంక వాడపల్లి.
అంటే తెలియని వాళ్ళు ఉంటే కొంచెం తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈ రోడ్డు అది తీసాను అంతే, అంతమించి ఏం కాదు. నాకు వీడియోలు అంత ఎక్కువ అయిపోతుంది కదా, కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని. కానీ ఈరోజు చూడండి, ఈ ఊరు చివరి నుంచే బస్సులు ఆగిపోయినాయి. ఈయన అన్నారు బస్సులన్నీ కొంచెం ఖాళీగా ఉన్నాయి, ఖాళీగానే ఉంటుందేమో అని చెప్పేసి అన్నారు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంత జనాన్ని ఎప్పుడూ చూడలేదండి, అంత జనం ఉన్నారు. ట్రాఫిక్ చాలాసేపు గంటలు గంటలు ఆగాము అక్కడే. తర్వాత పక్క నుంచి వెళ్ళిపోయాము, కానీ అక్కడే చాలాసేపు పట్టేసింది మాకు ట్రాఫిక్లోనే. సైడ్ నుంచి అది అలాగే వెళ్ళిపోయారు బండ్లు ఉన్న వాళ్ళు అయితే. కానీ బస్సులో ఉన్న వాళ్ళు చాలామంది బస్ దిగి ఇంక నడిచి వెళ్ళిపోయారు. చూడండి, ఆటోలు మట్టుకు ఆటోలు వస్తాయి, బస్సులు మట్టి బస్సులు, కార్లోని వస్తారు. అలాగా ఖాళీ అన్నదే లేదు అసలు. చూడండి ఒకసారి ఎన్ని బండులు ఉన్నాయో బయట. అంతమంది బండులు అన్నీ ఉండేసరికి జనం అంతా లోపలే ఉన్నారు. ఇంకా మనం ప్రదక్షిణం చేయడానికి కూడా ఈరోజు చాలా తొక్కిసలాట అయితే జరిగిందండి. ఈ వారము చాలా బిజీ అయితే ఉన్నది, అసలు ఖాళీ లేదు. ఇక్కడ మీకు ఇంత తక్కువ కనిపిస్తున్నారు, కానీ ఒకసారి లోపల చూపిస్తాను చూడండి. అంత జనాన్ని నేను ఎప్పుడూ వాడపల్లిలో చూడలేదండి. కానీ మరి ఎందుకో సెకండ్ సాటర్డే అనో మొత్తానికి ఎందుకో తెలీదు, చాలా జనం వచ్చేసారు ఎక్కడెక్కడి నుంచో. ఆ స్వామి అంత కరుణ చూపిస్తున్నారు కాబట్టి, కలియుగ వెంకటేశ్వర స్వామి అంత కరుణ చూపిస్తున్నాడు కాబట్టి జనాలకి అంత బిజీ అయ్యారు ఆయన. పాపం అంత అలా ఉన్నా సరే ఆయన మాత్రం దర్శనానికి అసలు ఆపరండి. ఖచ్చితంగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలా అవుతూనే ఉంటుంది. మధ్యాహ్నం ఒక 5 మినిట్స్ అలాగా ఆపుతారేమో అంతేగాని అంత మించి మళ్ళీ ఆపడం అనేది ఉండదు. చూడండి ఆ జనం ఎంతమంది ఉన్నారో ఒకసారి. జనం ఉంటారు కానీ మరీ ఇంతలా నేను ఎప్పుడూ చూడలేదు వాడపల్లిలోని. చాలా జనం ఉన్నారు. నిజంగా ఆయన మహిమలు అలా ఉన్నాయి కాబట్టే కదా అంతమంది ఇంకా నమ్ముతున్నారు కాబట్టి ఇంకా కలియుగం అన్నది ఉన్నది అని అనిపిస్తుంది. ఇంకానే దైవభక్తి ఇంకా జనాల్లో ఉంది కాబట్టే ఇంకా మనం అందరం ఇలా ఉన్నామని అనిపిస్తుంది.
ఇదండి ఈ రోజుటి వీడియో, చూసారు కదా.
చూసారా, ఇటు పక్క మొత్తం చుట్టూ చూపించాను మీకు.
ఇక ఇక్కడతో వీడియో ఎండ్ చేసేస్తున్నాను.
ఇంకా బయట అక్కడ కూడా కూర్చోవడానికి కూడా లేదు.
ఇది వాడపల్లి. ఇంక లోపలికి ఫోన్స్ అలా లేదు, బయట ఫోన్లు తీసుకుంటారు.
ఇక్కడ చూసారా, కొంచెం ఖాళీ దొరికితే అక్కడ కూడా కూర్చుని ఇక్కడ పిండి దీపాలు అవి రెడీ చేసుకుంటున్నారు.
ఉంటానండి, నమస్తే, బాయ్.